ZB9 news కి స్వాగతం. కరీంనగర్లోని టిటిడి కళ్యాణ మండపంలో వాహిని షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో ఘనంగా బంగారు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. సుమారు 500 నుండి 600 వరకు మహిళలు, ఆడపడుచులు పాల్గొన్నారు. ఇందులో బతుకమ్మ పేర్చే పోటీలు మరియు మహిళలు అమ్మవారిలాగా రెడీ అయి అలంకరణతో రావడం మరియు బతుకమ్మ క్విజ్ పోటీలు మరియు లక్కీ డ్రా ద్వారా బహుమతులు మరియు బతుకమ్మ పాటల పోటీలు, వివిధ రకాల ఆటపాటలు నిర్వహించారు. ఇందులో గెలిచిన వారందరికీ వాహిని షాపింగ్ మాల్ వారి సారీస్ గిఫ్ట్ అందజేశారు. వచ్చిన ప్రతి ఒక్క ఆడపడుచుకు కూడా వాహిని షాపింగ్ మాల్ ద్వారా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా సంఘం అధ్యక్షురాలు చకిలం స్వప్న శ్రీనివాస్ మరియు వాహిని బృందం ప్రవళిక, రోహిణి, సంగీత, హారిణి, కృష్ణవేణి, దివ్య, శ్వేత, ఉమా, మౌనిక తదితరులు పాల్గొన్నారు.
ఉయ్యాలో భావించు బోధించు ఉయ్యాలో, వారిని ప్రేమించ ఉయ్యాలో, వాసుదేవుని ప్రేమ ఉయ్యాలో, ఇరుగు పొరుగిండ్లకు ఉయ్యాలో.
ఒక్కసారి మనము ఇప్పుడు సౌండ్ బాక్స్లు ఉంటేనే చేస్తున్నాం, కానీ ఇలాంటి వాళ్ళ కళను ఎవరు గుర్తించరు. వీళ్ళు ఇంకా రేపైనా కూడా ఇలాగనే పాడేటట్టున్నారు, అవునా కదా? ఒకసారి
వాళ్ళు డాన్స్ కూడా ఎత్తారంట మేడం.
వీళ్ళందరికీ క్లాప్స్.
ఆ క్లాప్స్. ఒకసారి పాట పాడినారు కాబట్టి డాన్స్ కూడా ఎత్తారు వాళ్ళతోటి. కేవలం ఒక్క నిమిషం. ఇక్కడ మేము సెలెక్ట్ చేసాం, వీళ్ళకి ఒక పాట పెడతాం, బతుకమ్మ పాట పెడతాం.
డాన్స్ సాంగ్ ఒకటే
ఓన్లీ ఒకటే నిమిషం తమ్ముడు, ఒకటే నిమిషం, ఒకటే నిమిషం పెట్టి తమ్ముడు.
ఒకటే నిమిషం dance.
అమ్మ ఇటు చూడండి అమ్మ, అందరూ మీరు పాట పాడాలందరూ చూడండి. ఒకటే నిమిషం బతుకమ్మ పాట పెట్టు.
Sir, half minute.
Half minute, only half minute, 30 seconds.
Bathukamma song.
Video ఇవ్వండి. రండి మేడం, దా ఇది తీసుకో, ఇది తీసుకో మేడం. రండి మేడం. అది.
షాపింగ్ ఎలా ఉంది? వాహిని shopping mall. Thank you all. Sir, అక్కడ ఎవరు బాగా చేశారో డాన్స్ గిఫ్ట్. అందరికీ హాయ్, నా పేరు చకిలం స్వప్న శ్రీనివాస్. ఈరోజు వాహిని షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో చాలా పండగ వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉల్లాసంగా ఉత్సాహంగా బంగారు బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం. మన తెలంగాణ ఆడపడుచులందరినీ సంతోషంగా ఉంచాలని వాహిని షాపింగ్ మాల్ వాళ్ళు చాలా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క ఆడపడుచును హ్యాపీ చేస్తున్నారు. ఈ బతుకమ్మ సంబరాలు పెట్టడం అనేది చాలా అనిపించింది నాకైతే. ఈ రోజే సద్దుల బతుకమ్మ లాగా అనిపించింది. బతుకమ్మ పోటీకి నేనంటే నేను అని చెప్పి దాదాపు 40 బతుకమ్మలు వచ్చాయి. ఒకరు మించి ఒకరు పేర్చుకొచ్చారు, చాలా బాగుంది. అలాగే ఇవి నవదుర్గలు నవరాత్రులు కదా, చిన్నారులు నవగెటప్లు వేశారు. బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణాదేవి ఇలా చాలా వేశారు. అమ్మవాళ్ళు చిన్నారు కూడా ఇంత గ్రాండ్గా చేస్తారు అనుకోలేదు. ఈ ప్రోగ్రాంకి సుమారు 500-600 మంది మహిళలు వచ్చారు. ప్రతి ఒక్క ఆడపడుచుకు కూడా సంతోషంగా ఉంచాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఆడపడుచుకి గిఫ్ట్ ఇవ్వడము, 100 లక్కీ డిప్స్, అమ్మవారి అలంకరణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి గిఫ్ట్, అదే వాహిని షాపింగ్ మాల్ తరపున శారీస్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. దాదాపు 300 గిఫ్ట్లు అనేది కరీంనగర్లో కని విని ఎరగని రీతిలో వాహిని షాపింగ్ మాల్ వారు బ్రహ్మాండంగా ఈ పండుగ వాతావరణాన్ని నిర్వహించారు. దీన్ని నాకు వారు చేపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడపడుచుకి బతుకమ్మ అంటేనే ఎంతో ఇష్టం. ఆ బతుకమ్మ సంబరాలు అనేది నిజంగా చాలా బాగుంది. అందరూ ప్లాస్టిక్ పువ్వులు అవి తేకుండా తంగేడు పువ్వుతో తెచ్చారు. అందరికీ చాలా సంతోషం. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క ఆడపడుచుకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాహిని షాపింగ్ మాల్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి ముందు ముందు ఎన్నో మన ప్రకృతి సాంప్రదాయాల ప్రకారం ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలి, ఎన్నో ముందు ముందు ఆడపడుచుల్ని హ్యాపీ చేయాలని కోరుకుంటూ నా పేరు చకిలం స్వప్న శ్రీనివాస్. మేము సైతం యువసేన foundation founder. Thank you Vahini shopping mall.